మారుస్తా అంటున్నాడు. అంటే ఆ అధ్యక్ష తన పరిపాలన పోయే పరిస్థితి కనపడతా ఉంది. మన రాజస్థాన్లో మాట్లాడే పరిస్థితి చూస్తే ఈక్వాలిటీ అని మన బిఆర్ అంబేద్కర్ రాసినాడు. అంటే సమానత్వం, సంపద కూడా అందరికీ అందాల చెందాలని రాసినాడు. దానికి భిన్నంగా వివరించేటువంటి తీరు కనపడతా ఉంది. అందుకనే మనం చెప్తా ఉన్నాం, ఇవాళ మనం మన బాండ్లకు మరి పెద్ద పెద్ద కంపెనీలు బాండ్ ఇచ్చిన ఎన్నికల బాండ్లు, అందులో 16,000 చిల్లర బాండ్లు ఇస్తే 8,800 కోట్లు ఒక బీజేపీకి ఇచ్చారు. అందుకని ఈ రకంగా చూస్తే ఒక అధికారం ఉన్నటువంటి బీజేపీ పూర్తిగా విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నది. అంతేకాదు, ఇవాళ మనం ప్రశ్నించడానికి పౌర హక్కులు కల్పించబడ్డాయి. ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తా ఉన్నారు, ప్రశ్నిస్తే జైల్లో పెడతా ఉన్నారు, ప్రతిపక్షాలను నోళ్ళు నొక్కుతా ఉన్నారు. ఈడీ, IT అలాగే అనేక దాడులు చేస్తూ భయభద్రత గురి చేస్తూ జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే ఈ దేశంలో మనం అంటున్నాం, మన పార్టీ సిపిఐ పార్టీ జాతీయ మహాసభలోనే తీర్మానం చేశాం, బీజేపీ హటావో దేశ్ కో బచావో నినాదం ఇచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అందుకనే మనం దానికి కట్టుబడి ఉన్నాం. అయితే ఆలస్యంగా సెక్యులర్ పార్టీలు కళ్ళు తెరిచాయి, మంచి పరిణామమే. గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఇండియా కూటమి ఏర్పాటై 26 పార్టీలు, 28 పార్టీల వరకు మరి సమావేశమై అందులో వామపక్షాలు సిపిఐ, సిపిఎం మిగతా పార్టీలు కూడా ఉండడం ఒక మంచి మరి ఆశాజనకంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇంకోవైపున బీజేపీ కూడా ఎన్డీఏ కూటమి పెట్టి అది కూడా మళ్ళీ ఒకసారి అధికారం రావడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ మరి రైతు అన్నలు దాదాపు సంవత్సరం 350 రోజులు పోరాటం చేసి 750 మంది రైతులు చనిపోతే మరి 3 సాగునీటి చట్టాలను వాపసు తీసుకుంటా అని చెప్పి రైతుల క్షమాపణ చెప్తున్నా అని చెప్పి నరేంద్ర మోడీ మరి మాట్లాడి ఇప్పటి వరకు చట్టాలు వాపసు తీసుకోలే. అలాగే సపోర్ట్ ప్రైస్ ఇస్తారు, అది కూడా ఇయ్యలే. కార్మికుల హక్కులు కాలరాష్ట్రపతిలో మోసుగా అని చెప్పినారు, అలాగే అనేక విషయాలు చెప్పినారు. ఇలా కార్మికుల హక్కులు అన్ని పోతున్నాయి. కొట్లాడి సాధించుకున్న హక్కులు, పోరాడి సాధించుకున్న హక్కులు మొత్తం ప్రపంచ కార్మికులారా ఏకంగా మరి అనేక మంది అసురు వాసినటువంటి మరి కార్మిక ఉద్యమాలు, పోరాటాలు, వాటి వెలుతురు వచ్చిన చట్టాలను కూడా వాటిని రద్దు చేసి 4 కోళ్ళ కింద పెట్టి నేను చెప్తా ఉన్నారు, లేబర్ డిపార్ట్మెంట్కి పనే అంటే యజమానుడు ఎంత కార్మికులు వేధించినా అడిగే హక్కు లేనటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతులు చట్టాలు ఇచ్చారు. అందుకని ఇవాళ ఇక్కడ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కార్మికులారా కళ్ళు తెరవండి, కదం దొక్కండి, బీజేపీని ఓడించే లక్ష్యంగా కంకణబద్ధులు కమ్మని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను పిలిపిస్తా.